Good morning. 14.1.25 Sankranti శుభాకాంక్షలు. కనుమ పండుగ. ఓం సాయిరామ్. ముఖ్యంగా అందరికి కూడా మన వ్యూవర్స్ ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, గత సంవత్సరంలో జరిగిన ఇన్సిడెంట్లు గుర్తు కాకుండా ఈ సంవత్సరంలో మనం ఏమి అభివృద్ధి చెందాలి, ఈ సంక్రాంతి నుంచి దాదాపు దక్షిణాది రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక వీళ్ళందరూ బాగా చేసుకుంటారు. ముఖ్యంగా తమిళనాడు వాళ్ళు చాలామందికి ఈరోజు ఉచితంగా బట్టలు ఇవ్వడం, తిండి పెట్టడం, రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కడ నివసిస్తున్నా తమిళనాడు వాళ్ళు ఆ విధమైనటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. దాని ఉదాహరణగా మనకు మహబూబ్నగర్ జిల్లా బాలానగర్లో మనం గమనించడం జరిగింది. గత సంవత్సరంలో కూడా వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మాట్లాడడం జరిగింది. చాలా కంపెనీలు, మైన్ కంపెనీస్ ఉంటారు వాళ్ళు ఓనర్సు. అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కానీ, మేనేజర్స్ కానీ, మేనేజింగ్ డైరెక్టర్లు కానీ ఈరోజు పూర్తి స్థాయిలో వాళ్ళ చేతన శక్తి మేరకు ఏదైతే పేద ప్రజలకు ఇవ్వాలో అవన్నీ కూడా దాతృత్వాన్ని ఇస్తుంటారు. అదేవిధంగా మిత్రులందరికీ కూడా, అదేవిధంగా మన వ్యూవర్స్ అందరూ కూడా చెప్పడం ఏంటంటే, ఎవరైనా ఏదైనా ఈరోజు సహాయం అడిగితే ఎంతో కాస్తో అన్నం పెట్టడం లేదా బట్టలు ఇవ్వడం ఇవన్నీ చేస్తే మనకు సంపూర్ణ ఆరోగ్యము, ఐశ్వర్యము రావడానికి అవకాశం ఉంది. కాబట్టి రాబోయే సంవత్సరం వరకు కూడా మనకు తిరుగుండదు. అదేవిధంగా అందరికీ ఎవరైతే ఉన్నారో ప్రజలకు వాళ్ళందరికీ అష్ట ఐశ్వర్యాలు కలగాలని, అదేవిధంగా ప్రజాప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రజాప్రభుత్వంలో మన సమస్యలు ఏవి ఉండకుండా లా అండ్ ఆర్డర్ను కూడా కరెక్ట్గా చూడవలసిన ప్రభుత్వము. ఇక రకరకాలైనటువంటి ప్రాబ్లమ్సు, అదేవిధంగా అభివృద్ధి, సుస్థిరాభివృద్ధి ఇవన్నీ జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మ్యాన్ హోల్డింగులు, అదేవిధంగా కొట్టుకోవడాలు, తన్నుకోవడాలు లేకుండా రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేస్తూ, అదేవిధంగా ఈ ఎవరైతే శాంతి భద్రతలకు అందరూ కూడా సహకరిస్తూ ఈ యొక్క అసాంఘికమైన కార్యక్రమాలు, కోడి పందాలు, అదేవిధంగా కొట్టుకోవడము, మాఫియాలు, మందు ఇవన్నీ కూడా కొంత కంట్రోల్ చేస్తున్నటువంటి ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా గాలిపటాలు ఎగిరేసేటువంటి ఈ యొక్క ఉత్సవాన్ని చేస్తూ ఉంది ప్రభుత్వం.
దానికి ముఖ్యంగా అంతర్జాతీయ పతంగుల వారు ఆకాశాన్ని హరివిల్లు చేయడం జరుగుతుందని చెప్పి మంత్రులు, ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. శ్రీ ఏ రేవంత్ రెడ్డి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. శ్రీ జూపల్లి కృష్ణారావు, గౌరవ మంత్రివర్యులు, పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నారు ఆయన. ఇక సమయం 10:30 గంటల నుంచి రాత్రి 10:30 గంటల వరకు స్టేడియంలో అందరికీ ఉచిత ప్రవేశం. అదేవిధంగా అంతర్జాతీయ పతంగుల మరియు స్టేట్ ఫెస్టివల్ 25 జనవరి 13 నుంచి 15 వరకు పెరేడ్ గ్రౌండ్ సికింద్రాబాద్లో జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా వెళ్ళడానికి అవకాశం ఉంది. ఈ యొక్క మన ఈరోజు స్పెషల్ వీడియోలో ఇది. అందరికీ ఐశ్వర్యము, ఆరోగ్యము ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే ఉచితంగా ఆరోగ్యాన్ని, విద్యను ఇస్తుందో, ముఖ్యంగా ఆరోగ్యానికి ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా అన్నీ ప్రభుత్వం చూస్తుందని, చూడాలని, అదేవిధంగా ప్రభుత్వం కూడా నిండు నూరేళ్ళు ఉండాలని కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు మరోసారి చెప్పుకుంటూ, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేసే కార్యక్రమాలకు అన్నీ కూడా ప్రజలందరూ మద్దతు ఇస్తారని, అదేవిధంగా వాళ్ళల్లో లోపాలు ఏమైనా ఉంటే రైతులకు ఏదైనా నష్టపరిహారం కానీ, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి ఈ విషయాలు ఏమైనా ఉంటే సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించే ప్రయత్నం చేయండి మిత్రులారా అని నేను విజ్ఞప్తి చేస్తూ నేను ఇంతటితో వేస్తున్నా. మరొకసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ సంక్రాంతికి చెప్తూ ఉన్నాను. నమస్తే, thank you very much.